కాలం కలిసొస్తే ఆంధ్ర అల్లుడే america చిన్న అధ్యక్షుడు అవుతాడా? americaలో నవంబర్ 5న జరిగే ఎన్నికలో రిపబ్లికన్ పార్టీ తరపున ట్రంప్ విజయం సాధిస్తే ఉపాధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ అల్లుడు జేడీ వాన్స్ బాధ్యతలు స్వీకరిస్తారా? ఆంధ్ర అల్లుడు ఏంటి, america ఎన్నికలేంటి అని ఆలోచిస్తున్నారా? Let's watch the story.
అగ్రరాజ్యం americaలో అధ్యక్ష ఎన్నికలు వేడి పుట్టిస్తున్నాయి. ప్రెసిడెంట్ రేసులో చివరికి నిలబడి తలపడేది ఎవరన్న అంశం ఉత్కంఠ రేపుతోంది. ప్రస్తుతానికి america అధ్యక్ష ఎన్నికల బరిలో డెమోక్రాట్ పార్టీ నుంచి ఆ దేశ ప్రస్తుత ప్రెసిడెంట్ జో బైడెన్ డ్రాప్ కాగా రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బరిలో నిలుస్తున్నారు. ఇప్పటికే వారు ఎన్నికల క్యాంపెయిన్ కూడా మొదలుపెట్టేశారు. అయితే రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ తన వైస్ ప్రెసిడెంట్ ఎంపికను వెల్లడించారు. యుఎస్ సెనేటర్ జేడీ వాన్స్ ని వైస్ ప్రెసిడెంట్గా ఎంచుకున్నారు. జేడీ వాన్స్ భార్య ఉషా చిలుకూరి తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా పామర్రు గ్రామానికి చెందినవారు. కాలిఫోర్నియాలో స్థిరపడ్డారు. ఉషా పూర్వీకులది ఆంధ్ర ప్రాంతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం వడ్లూరు మార్కాండేయపాడు కావటం ఇక్కడి వారిని ఆనందానికి గురిచేసింది. ఉషా చిన్నతాతయ్య చిలుకూరి సుబ్రహ్మణ్య శాస్త్రి వడ్లూరి గ్రామస్తులకు బాగా పరిచయం. వడ్లూరు గ్రామ ఆడపడుచు america రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తుండటం గర్వకారణమంటున్నారు.
ఇవి ఉషా చిలుకూరి భర్త americaలో ఉపాధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న రామశాస్త్రి గారి మనవరాలు భర్త హ్యావిన్స్ గారు పోటీ చేస్తున్నట్టుగా తెలిసింది మాకు. మా తరఫున, మా చిలుకూరు వారి తరఫున, మొత్తం మా ఎక్కడున్నా మా చిలుకూరు వారి తరఫున అందరి తరఫున మేము వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మరోపక్క చాగల్లు మండలం మార్కొండపాడు గ్రామంలో కూడా ఉషా చిలుకూరి కుటుంబాలకు చెందిన పూర్వీకులు ఉన్నారు. వారు కూడా తెలుగు రాష్ట్రానికి చెందిన అల్లుడు వాన్స్ ని ఉపాధ్యక్షుడి అభ్యర్థి హోదాలో చూడటం ఆనందంగా ఉందంటున్నారు. నవంబర్ 5న జరిగే america అధ్యక్షుడి ఎన్నికల్లో ట్రంప్ తన పార్టీ విజయం సాధిస్తే ఉపాధ్యక్షుడిగా జేడీ వాన్స్ బాధ్యతలు చేపట్టనున్నారు. జేడీ వాన్స్ అధ్యక్షుడిగా ఎన్నికైతే తొలి ఇండో అమెరికన్ ద్వితీయ మహిళగా ఉషా రికార్డులకెక్కనున్నారు. americaకు వలస వెళ్లిన కుటుంబంలో ఉషా కీలక పాత్ర పోషించారు. americaలో ఇప్పుడు ఉషా పతాక శీర్షికలో నిలిచారు. చిలుకూరి ఉషాగా తెలుగు రాష్ట్ర మూలాలు ఉండటంతో తెలుగు ప్రజానీకంలో ఆసక్తి నెలకొంది. యాల్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ చేసిన ఉషా తత్వశాస్త్రంలో మాస్టర్స్ చేసి కాలిఫోర్నియాలోని మాజీ న్యాయమూర్తుల దగ్గర పనిచేసిన ఘనత ఆమెకు ఉంది. శాండియాగోలో పుట్టి పెరిగిన ఆమె అక్కడే స్థిరపడి 2014లో హిందూ సాంప్రదాయం ప్రకారం జేడీ వాన్స్ ని పెళ్లి చేసుకున్నారు. వాస్తవానికి వడ్లూరు గ్రామంలో ఎవరికీ ఉషా చిలుకూరి గురించి, ఆ ఎన్నికల గురించి పెద్దగా తెలియదు. దానికి తోడు చిలుకూరి ఇంటి పేరుతో ఇప్పుడు ఆ గ్రామంలో ఎవరూ లేకపోవడంతో వారికి ఈ బంధుత్వం కూడా తెలియదు. ఆ గ్రామానికి చెందిన ఆడిటర్ పెన్మెత్స చలపతిరాజుకు ఉషా చిన్న తాత, అంటే ఉషా తాత తమ్ముడు సుబ్రహ్మణ్య శాస్త్రికి స్నేహం ఉండేది. విశాఖకు చెందిన ప్రొఫెసర్ శాంతమ్మ భర్తే సుబ్రహ్మణ్య శాస్త్రి. ఆ క్రమంలోనే వడ్లూరు గ్రామంలోని చిలుకూరు కుటుంబానికి చెందిన కొంత భూమిని సాయిబాబా గుడికి దానమిచ్చారు సుబ్రహ్మణ్య శాస్త్రి. ఆ స్థలంలోనే సాయిబాబా గుడి కట్టించారు. ఆ భూమి చిలుకూరు వారిచ్చారు అన్నంత వరకు ఎవరికీ తెలియదు. ఆ సాయిబాబా గుడి ఉన్న వీధికి ఒకప్పుడు చిలుకూరి వారి వీధి అని పేరుండేదని, కాలక్రమంలో ఆ బోర్డు కనుమరుగైందని అంటున్నారు. మొత్తం మీద తెలుగు సంతతికి చెందిన ఉషా చిలుకూరి ఇప్పుడు america గడ్డ మీద కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆమె భర్త america అధ్యక్షుడిగా ఎన్నికైతే ఇండో అమెరికన్ ద్వితీయ మహిళగా చరిత్ర పుటల్లో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోనుంది.